Consistency అంటే ఒక పని ఎప్పటికప్పుడు క్రమంగా ఆగకుండా చేయడం. అంటే నువ్వు ఒక పని మొదలుపెట్టి ప్రతిరోజు లేదా నిరంతరంగా దాన్ని కొనసాగిస్తే అదే consistency. సులభంగా చెప్పాలంటే మోటివేషన్ అంటే మొదలుపెట్టే జోష్, consistency అంటే ఆ జోష్ తగ్గినా కూడా ఆగకుండా ఆ పని కొనసాగించడం. ఉదాహరణకు నువ్వు కాలేజ్ లేదా స్కూల్లో మంచి మార్కులు తెచ్చుకోవాలని మొదటి వారం మోటివేషన్తో బాగా చదివావు. కానీ రెండో వారం వదిలేస్తే consistency లేదు అని అర్థం. ప్రతిరోజు వెళ్ళకపోయినా వారంలో నాలుగు రోజులు క్రమంగా చేస్తే అదే consistency. Consistency equal to discipline plus patience plus regular effort. లాంటి ఏ రంగంలోనైనా consistency కీ రోల్ ప్లే చేస్తుంది. చాలామంది సక్సెస్ అవ్వకపోవడానికి కారణం సక్సెస్ ఎలా అవ్వాలో తెలియకపోవడం అనుకుంటారు. కానీ అది కాదు. కన్సిస్టెన్సీగా లేకపోవడమే ఓటమికి ఒక దారి, ఓటమికి ఒక కారణం. ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటుంది, కానీ ఆ డ్రీమ్ని రియాలిటీగా మార్చేది ఒక్కటే, consistency. రోజుకి వన్ పర్సెంట్ అయినా ముందుకి వెళ్ళడం, అదే నిన్ను ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఎంత టాలెంట్ ఉన్నా నువ్వు కంటిన్యూ చేయకపోతే ఆ టాలెంట్ వృధా అవుతుంది. కానీ చిన్న చిన్న అడుగులు ప్రతిరోజు వేస్తే నువ్వు ఊహించలేనంత దూరం వెళ్తావు. Consistency అంటే రాకెట్ స్పీడ్ కాదు, అది రోజు చిన్న ప్రయత్నం చేయడం. ఒకరోజు ఫలితం రాకపోయినా నిన్ను నువ్వు నమ్మి ముందుకు సాగడం. నిన్న కంటే నేడు ఒక్క మెట్టు ముందుండే ప్రయత్నం చేయి. ఎందుకంటే consistency ఉన్న వాళ్ళని లైఫ్ ఓడించలేదు. నిన్న ఆపుకున్న చోట నేడు మొదలుపెట్టు. పరిపూర్ణం కావడం కాదు లక్ష్యం, నిరంతరం ఉండడం లక్ష్యం. విజయం ఒక్కరోజులో రాదు, కానీ ప్రతిరోజు చేసే క్రమం నీకు విజయాన్ని తీసుకువస్తుంది. అందుకే అంటారు, stop waiting for motivation, start building consistency అని. చిన్నగా ప్రారంభించండి మరియు మొమెంటం బిల్డ్ చేయండి. మీరు సులభంగా నిర్వహించగల చిన్న చర్యలతో consistency ప్రారంభమవుతుంది. ఒకేసారి అన్నింటినీ మార్చాలి, ఒకేసారి అన్నీ అయిపోవాలి అనుకొని ప్రయత్నించడం వల్ల మిమ్మల్ని మీరే ముంచేసుకుంటారు. స్పష్టమైన సాధించగల టార్గెట్స్ని పెట్టుకోండి. స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకోవడం వలన మీరు వాటిని ట్రాక్లో ఉంచడానికి మరియు మీ ప్రోగ్రెస్ ఎంత డెవలప్ అవుతుందో కొలవడానికి సహాయపడుతుంది. క్లారిటీ లేకుండా లక్ష్యాలను, ఇన్స్పిరేషన్ను కోల్పోవడాన్ని సులభతరం చేస్తుంది. ఎన్ని లక్ష్యాలున్నా క్లారిటీ లేకపోతే ఆ డౌన్ఫాల్ అనేది ఈజీగా అవుతుంది. మీ లక్ష్యాలను నిర్దిష్ట దారులుగా మార్చేసేయి. ఆరోగ్యంగా ఉండండి అనే బదులు వారానికి మీకు ఇష్టమైన చేయగల హెల్త్ హ్యాబిట్ ఇరవై నిమిషాలు చేయాలనే లక్ష్యాన్ని పెట్టుకోండి. ఒక అలవాటుతో ప్రారంభించి అక్కడి నుండి దానిని పెంచుకుంటూ వెళ్ళండి.
స్పష్టమైన, సాధించగల లక్ష్యాలను నిర్దేశించుకోండి. క్లారిటీ గోల్స్ నిర్దేశించుకోవటం వాటి వలన మీరు వాటిని ట్రాక్లో ఉంచడానికి మరియు మీ డెవలప్మెంట్ ప్రాసెస్ కొలవడానికి సహాయపడుతుంది. క్లారిటీ లేని లక్ష్యాలు ఇన్స్పిరేషన్ను కోల్పోవడాన్ని సులభతరం చేస్తాయి. మీ గోల్స్ని స్పెసిఫిక్ మార్గాలుగా విభజించండి. Track your progress. Me progress track చేయడం వలన మీరు ఎంత దూరం వచ్చారో చూపించడం ద్వారా మిమ్మల్ని అకౌంటబుల్ మరియు ఇన్స్పిరేషన్గా ఉంచుతుంది. మీ మార్గంలో చిన్న ఎదుగుదలను కూడా చూడడం మీ ఇన్స్పిరేషన్కు గొప్ప ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మీరు మెరుగుపరచాల్సిన ప్రాంతాలను గుర్తించడంలో కూడా ఇది మీకు సహాయపడుతుంది. మీ సక్సెస్ని ట్రాక్ చేసే ప్రాసెస్గా పనిచేయడానికి ఒక యాప్ లేదా జర్నల్ని ఉపయోగించండి. ప్రతి అడుగును ముందుకు వేయండి. ఎదురు దెబ్బలను స్వీకరించండి. ఎదురు దెబ్బలు అనేవి ఒక ప్రక్రియలో చాలా సాధారణం. మీరు వాటికి ఎలా స్పందిస్తారనేదే చాలా ముఖ్యం. ఆపడానికి బదులుగా ఎదురు దెబ్బలను మీ అలవాట్లను నేర్చుకోవడానికి మరియు మెరుగుపరుచుకోవడానికి అవకాశాలుగా చూడండి. త్వరగా తిరిగి ట్రాక్లోకి రావడం అనేది స్టెబిలిటీ నిర్వహిస్తుంది. మిమ్మల్ని మీరు రివార్డు చేసుకోవడం వల్ల స్టెబిలిటీ దారితీసే ప్రవర్తనలు బలపడతాయి. మీ ప్రయత్నాలు గుర్తించడం మిమ్మల్ని సంతోషపరుస్తుంది మరియు మీరు సాధించిన దాన్ని గుర్తు చేస్తుంది. మీ చిన్న విజయాలను జరుపుకుని ఆ ఉత్సాహాన్ని కొనసాగించండి. మీ ప్రయత్నాలను గుర్తించడం మిమ్మల్ని సంతోషపరుస్తుంది మరియు మీరు సాధించిన దాన్ని గుర్తు చేస్తుంది. మీ చిన్న విజయాలను జరుపుకుని ఆ ఉత్సాహాన్ని కొనసాగించండి. నిన్ను ఆపేది మోటివేషన్ కాదు, ఆగిపోవాలనే నీ అలవాటు. Consistency నీ దగ్గర ఉంటే ప్రపంచం నీ ఎదుగుదలని ఎప్పటికీ ఆపలేదు. Thank you, thank you so much.